Taste Daily. Taste the Daily.
Rayachoti, Rajampet ఈ రెండింట్లో అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఏదుండాలి? జగన్ హయాంలో కొత్త జిల్లాలు ఏర్పాటైనప్పటి నుంచి ఇదే పంచాయతీ. జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి రాజంపేటకు మార్చాల్సిందే అని ఆందోళనలు ఉన్నప్పటికీ ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. ఇలాంటి టైంలో నిన్న ప్రభుత్వం ముందుకు ఊహించని ప్రతిపాదన వచ్చింది. అదే అన్నమయ్య జిల్లాని రద్దు చేస్తే ఎలా ఉంటుంది అని. దీనికి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ మనకు అందుతోంది. ఈ ప్రతిపాదన సీఎం ముందు ఉంచడానికి అధికారులు కొన్ని కారణాలు చెబుతున్నారు. ఇటీవల మదనపల్లె జిల్లా ఏర్పాటుతో అన్నమయ్యలో మూడు నియోజకవర్గాలే మిగిలాయి. దాంతో అన్నమయ్య ఇప్పుడు చిన్న జిల్లాగా మిగులుతోంది. ఈ క్రమంలో చిన్న జిల్లాల కారణంగా ఎదురవుతున్న ఇబ్బందుల మీద అధికారులు ఫోకస్ పెట్టారు. ప్రత్యేక జిల్లాగా కొనసాగించలేని పరిస్థితి వచ్చిందన్న అంచనాకొచ్చేశారు. అందుకే అన్నమయ్య జిల్లా రద్దు దిశగా ఆలోచన చేస్తూ ఆ కారణాల్ని సీఎంకి వివరించారు. ఇదే అమల్లోకి వస్తే ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఉన్న రాజంపేట నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కడప జిల్లాలో కలుపుతారు. రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేస్తారు. రాయచోటిని కొత్తగా ఏర్పాటు చేసే మదనపల్లి జిల్లాలో చేరుస్తారు. ఇందుకు ఉన్న అవకాశాలపై కసరత్తు చేసి ఒకటి రెండు రోజుల్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటిన జిల్లాలపై తుది నోటిఫికేషన్ రాబోతోంది. ఈలోపు అన్నమయ్యపై నిర్ణయం ఉంటుందా లేదా అనే ఉత్కంఠ కనిపిస్తోంది. ఒకవేళ అన్నమయ్య జిల్లా రద్దయితే కొత్తగా ప్రతిపాదించిన మూడు జిల్లాలతో కలిపి ఆంధ్రప్రదేశ్లో మొత్తం జిల్లాలు ఇరవై ఎనిమిది అవుతాయి. రాయచోటి కేంద్రంగా ఉన్న అన్నమయ్య జిల్లాని రాజంపేటకు మార్చబోతున్నారు అన్న ప్రచారంతో ఇప్పటికే అక్కడ ఆందోళనలు భగ్గుమంటున్నాయి. దీనికి ప్రభుత్వం ఎలా పరిష్కారాన్ని చూపించబోతోంది? రాయచోటి నిరసనకారులకు కూటమి నేతలు ఎలాంటి భరోసా కల్పిస్తారు? వారిని ఎలా సముదాయిస్తారు అనేది ఛాలెంజింగ్ గా మారింది.